హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇక ఈ గృహప్రవేశం జరిగి దాదాపుగా 1 మంత్ అవుతుందండి. నేను చాలా లేట్గా వీడియో అప్లోడ్ చేస్తున్నా, కాస్త హెల్త్ ప్రాబ్లం ఉండి చేయలేకపోతున్నానండి. కంటిన్యూస్గా పెట్టాలి అని చాలా ఇష్టంతో యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నా, కానీ ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది. ఇక మా అక్క వాళ్ళు ఎగ్జాక్ట్గా నా మ్యారేజ్ అయ్యి 6 ఇయర్స్ అవుతుందండి. అయితే నా మ్యారేజ్ అయిన నెక్స్ట్ డేనే మా అక్క వాళ్ళ ఇల్లు వర్షానికి కూలిపోయిందండి. ఇక ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకుంటున్నారు ఊర్లో కంపల్సరీగా ఇల్లు ఉండాలి అని చెప్పేసి. వాళ్ళ అత్తయ్య మామయ్య ఇద్దరు ఉంటారండి. వీళ్ళు అప్పుడప్పుడు వెళ్ళి వస్తుంటారు, కానీ చాలాసార్లు వెళ్తారండి. ఎందుకంటే వాళ్ళకు హైదరాబాద్కి వాళ్ళ ఊరు కాస్త దగ్గరే కాబట్టి ఎవ్రీ ఫెస్టివల్కి వెళ్తారు. ఎప్పుడైనా సరే మధ్యలో ఏమన్నా హాలిడేస్ ఉన్నా కానీ కంపల్సరీ వెళ్తారండి. అలాంటప్పుడు సొంత ఇల్లు ఉంటే ఆ ఆనందమే వేరుంటుందండి. వేరే వాళ్ళ ఇంట్లో అంత హ్యాపీగా ఉండలేము. ఇన్ని రోజులు వాళ్ళు వాళ్ళ తోటి కోడలు వాళ్ళ ఇంట్లో ఉండేవాళ్ళండి. ఇక వాళ్ళ తోటి కోడలు వాళ్ళందరూ చాలా కలిసిమెలిసి మంచిగా ఉంటారండి. ఇక ఎంతైనా వేరే వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా వాళ్ళకి చుట్టాలు వస్తారు, వాళ్ళ ఫ్యామిలీ చాలా పెద్దదండి. అందుకని చెప్పేసి ఎప్పుడైనా ఏదైనా ఫెస్టివల్ జరుపుకున్నప్పుడు ఎవరి చుట్టాలు వాళ్ళ ఇంట్లో ఉంటే బాగుంటుంది కదా, వేరే వాళ్ళ ఇంట్లో ఎన్ని రోజులని ఉంటామని చెప్పి చాలా రోజుల నుంచి ప్లాన్ చేసుకుంటున్నారండి. ఇన్నాళ్లకు ఇప్పుడు కంప్లీట్ అయింది హౌస్ అయితే. ఎంతైనా సరే ఒక ఇల్లు కట్టాలన్నా ఏదైనా సరే అండి, మొదలు పెట్టాలంటే దేవుడి అనుగ్రహం ఉండాలి. దేవుడిది అనుగ్రహం లేకపోతే మనం ఏ పని చేయలేమండి. ఇంకా వాళ్ళకు తోచినట్టుగా ఎంతో అంత ఉండేటట్టు ఒక 4 రూములు నీట్గా కట్టేసుకున్నారండి. అప్పటికంటే ఇప్పుడు చాలా బెటరు. ఇంకా వాళ్ళ ఆడపడుచు పాలు పొంగించేసిందండి. ఎప్పుడో ఎర్లీ మార్నింగ్ లేచేశారు, 4 ఓ క్లాకే స్టార్ట్ చేశారండి పూజ. ఇక గృహప్రవేశం అంటే అందరికీ తెలిసిందే కదండి, ఏమేం పూజలు ఉంటాయి ఏంటి అనేది. మేమైతే పెద్దగా ఏం చేసుకోమండి, మామూలుగా. ఇంకా మామూలుగానే గణపతి హోమం చేశారండి. ఇంకా రథం చేశారు. తర్వాత ఇంకా అంతే లక్ష్మీ పూజ సంథింగ్ ఏదో చేశారనుకుంటా అండి. అప్పటికి నేను లేవ్వలేదు, ఎర్లీ మార్నింగ్ 4కే స్టార్ట్ చేసేసారండి. ఇంకా సింపుల్గా మాకు తెలిసినట్టు అలా ఏవో చేసేస్తున్నామండి. ఇక ప్రసాదం పాలు పొంగించిన తర్వాత ప్రసాదం కోసం అని చెప్పేసి 5గురు ముత్తైదులతోని అలా మొత్తం బియ్యం అందులో పెట్టేసి, అప్పటికే చాలా లేట్ అయిందండి అని మేము ఏం టిఫిన్ కూడా చేయలేదు. ఇక అందరు టీ తాగుతున్నారు. పూజలో కూర్చున్నాక లేవ్వద్దని చెప్పేసి మళ్ళీ ఇంకో పూజ ఉందంటే ఇక టీ తాగేసి కూర్చుందామని అందరు టీ తాగుతున్నారండి. కనీసం కొంచెమైనా ఎనర్జీ ఉంటుందని చెప్పేసి. ఎందుకంటే మనం ఎంత సింపుల్ అనుకున్నా కానీ ఒక్కొక్క పూజలు చాలా టైం టేకింగ్గా ఉంటుందండి. ఇక వాళ్ళు కూడా అంత పెద్దగా కాకుండా, ఇది పాత హౌజే అండి, జస్ట్ అది పైన అంతా కూలిపోయింది. మొత్తం కింది నుంచి కన్స్ట్రక్షన్ చేయకుండా పైన అంతా తీయించేసి హౌస్ మొత్తం ఇలా కన్స్ట్రక్షన్ చేశారండి. చాలా బాగా నీట్గా, సింపుల్గా చాలా బాగా కట్టారండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అది ఒక్క రూమ్ ఉన్నా సరే అండి, సొంతిల్లు సొంతిల్లు సొంతిల్లే అండి. ఎంతైనా సొంతిల్లో ఉండే ఆ ఆనందమే వేరు. అయితే చాలామంది కన్స్ట్రక్షన్ చేస్తారండి హౌస్కి, కానీ మా సిస్టర్ వాళ్ళు ఇక్కడ పెద్దగా ఉండరండి ఇంట్లో, వాళ్ళు హైదరాబాద్లోనే ఉంటారు. కానీ ఈ ఇంట్లో వాళ్ళ అత్తయ్య మామయ్య ఉంటారండి. వాళ్ళ కోసము మెయిన్గా వాళ్ళు అసలు స్లిప్ అవ్వద్దని చెప్పేసి ప్రతిదీ ఎన్ని జాగ్రత్తలతో కట్టారంటే, కట్టిన సింపుల్గా పల్లెటూరులో ఇల్లే కానీ బండలు కూడా వాళ్ళు స్లిప్ అవ్వద్దని చెప్పేసి, ఎందుకంటే ఈ మధ్య చాలామంది బండల మీద జారిపోయి పడిపోతున్నారండి. ఇంకా ముసలి వాళ్ళ గురించి తెలిసే కదండి, ఏజ్ ఎక్కువ ఉన్నప్పుడు వాళ్ళకు కొంచెం నీళ్ళు పడ్డా కానీ ఊరికే స్లిప్ అవుతుంది. అలా కాకుండా చాలా జాగ్రత్త తీసుకున్నారండి. ఇంటికి వాళ్ళు ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి వాళ్ళ కోసం. అందుకే నాకు ఈ ఇల్లు బాగా నచ్చిందండి. మెయిన్గా చాలామంది ఏదో స్టైల్ కోసం అని చెప్పేసి పల్లెటూరులో ఇల్లు కట్టినా కానీ చాలా గ్రైనైట్ బండలని అవి ఇవి పెట్టి చాలా దారుణంగా ఇట్లా జారిపోతుంటుందండి కొంచెం కాలు పెడితే. అలా కాకుండా మనం అసలు సేఫ్టీ కూడా చూసుకోవాలండి. చాలా బాగా కట్టారు, అది మాత్రం నాకు బాగా నచ్చిందండి. మీకు లాస్ట్లో నేను హౌస్ మొత్తము చూపిస్తానండి, హోమ్ టూర్ లాగా సింపుల్గానే. ఇక అందరూ పూజ అంతా కంప్లీట్ అయిందండి. ఇంకా ఒక రథం మాత్రమే ఉంది. ఇంకా బట్టలు పెట్టే వాళ్ళు బట్టలు పెట్టేస్తున్నారండి. వాళ్ళ ఆడపడుచు, వాళ్ళ అత్తయ్య వాళ్ళు అందరూ ఒకరి తర్వాత ఒకరు పెట్టే వాళ్ళు పెడుతున్నారు. కొంతమంది లేటుగా వచ్చినాక వాళ్ళు కూడా పెట్టారండి. అయితే నేను ముందు చెప్పాను కదండి, మాకు పెద్దగా ఏం సాంప్రదాయాలు ఉండవని. మేము ఎక్కువగా ఏం చేసుకోమండి పూజలు లాంటివి. అంటే ఈ మధ్య అందరూ చేస్తున్నారండి ఒకరిని చూసి ఒకరు. కానీ ఎక్కువగా మేము కన్స్ట్రక్షన్ అంటే హౌస్ కన్స్ట్రక్షన్ అయినప్పుడు ఏదో అట్లా లైట్గా పూజ చేస్తారు. కానీ ఈ మధ్య చాలా పూజలు చేస్తున్నారండి. అసలు రథాలని, హోమాలని ఏమేమో చేస్తున్నారు. అన్ని సాంప్రదాయాలు మేము పాటించమండి, కానీ ఈ మధ్య అందరు పాటిస్తున్నారండి. అది అలా పాటించడం కూడా చాలా మంచిదండి. మనకు అన్నీ తెలుస్తుంటాయి, తెలుసుకోవడం కూడా చాలా మంచిది. ఇక రథం కూడా స్టార్ట్ చేశారండి. రెడీ అయిపోయి వాళ్ళకి బట్టలు పెట్టారు కదా, ఇంకా రథం కూడా స్టార్ట్ చేసేసి ఇంకా పూజ కూడా స్టార్ట్ అయిపోయిందండి. నేనైతే నాకు తోచినట్టు కొంచెం కొంచెం క్లిప్స్ వాళ్ళకు కూడా మెమొరబుల్గా ఉంటుందని చెప్పేసి అలా హౌస్ది వాళ్ళు అప్పుడప్పుడు చూసుకుంటారు కదా అని ఆ ఫోటో వాళ్ళని ఏం పిలవలేదండి, నేనే వీడియో తీసుకుంటూ ఉన్నాను. కొంచెం కొంచెం మా పాప ఒక సైడ్ సతాయిస్తుంది, అసలు ఏడుస్తూనే ఉందండి. ఇంకా కొత్త ప్లేస్ కదా, తనకు కొత్త కొత్తగా అనిపించి ఒకటే ఏడుస్తుండే, అసలు వీడియో కూడా తీయనీయలేదండి. చాలా ఇబ్బంది అనిపించింది. కానీ ఇంకా కొంచెం గుర్తుంటుంది కదా అని నేను నాకు తోచినట్టుగా కొంచెం కొంచెం అట్లా క్లిప్స్ అన్నీ నేను వీడియోస్ అన్నీ తీసుకుంటూ ఉన్నానండి. అవే ఇలా యాడ్ చేశాను. ఇంకా రథం కూడా అయిపోయిన తర్వాత హారతి ఇస్తున్నారండి అందరు కలిసి. ఇంకా ఈ అందరికీ తెలిసిందే కదండి, ఇంకా గృహప్రవేశం అంటే ఎలాంటి పూజలు ఉంటాయి, ఏం చేస్తారు అనేది నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదండి. మాకు తోచినట్టు మేము ఏదో ఇలా చేసాము సింపుల్గా. నచ్చితే మాత్రం కంపల్సరీగా లైక్ చేయండి. మా సిస్టర్ వాళ్ళ హౌస్ ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా పూజ కూడా మొత్తం అయిపోయిందండి. ఇంకా అందరం అప్పటికే చాలా టైం అయిపోయిందండి. ఎప్పుడో తినాల్సిన బ్రేక్ఫాస్ట్ ఎప్పుడో తిన్నామండి మేము. ఇంకా అందరం కూర్చొని ఉప్మా తింటున్నాం. ఇంకా ఒకరి తర్వాత ఒకరు, మా తమ్ముడు వాళ్ళు, తర్వాత మేము అందరము మా సిస్టర్కి బట్టలు పెట్టాల్సిన వాళ్ళందరు బట్టలు పెట్టిండ్రు. వాళ్ళు కూడా ఎవరికి పెట్టాలో వాళ్ళకి వాళ్ళు కూడా పెట్టారండి. అవన్నీ నేను క్లిప్స్ జస్ట్ వీడియో తీయలేదు, క్లిప్స్ అట్లా అట్లా యాడ్ చేశానండి. మా పాప చూడండి ఎంత బుద్ధిమంతురాలాగా మొక్కుతుందో. ఇంకా అన్ని క్లిప్స్ ఇలా పెట్టేశానండి. తర్వాత ఇప్పుడు హోమ్ టూర్ చూపిస్తే చూడండి లాస్ట్కి చాలా బాగుంటుందండి సింపుల్గా. ఇలా గేట్ ఓపెన్ చేయంగానే.